నాన్న, నీకేం కావాలి?
నాన్న, ఒక చాక్లెట్ బాక్స్ కావాలి.
అన్నా, వాడికి ఏం కావాలో అది ఇవ్వండి. ఎంత?
500 రూపాయలు.
తీసుకో.
నాన్న నాన్న, నాకు కూడా చాక్లెట్ బాక్స్ కావాలి.
ఏయ్, నీకెందుకు ఊరుకుండు? వాడు నా కొడుకు, వాడికి ఏమైనా ఇప్పిస్తా. పోయి పోయి ఆడపిల్ల పుట్టావు నాకు.
నాన్న నాన్న, నాకు కూడా కావాలి నాన్న.
వాడిలాగా పెద్ద దిప్చ కుదరదు, ఏదైనా చిన్నది తీసుకో.
చిప్స్ ప్యాకెట్ తీసుకుంటాను నాన్న.
ఎంతన్నా?
10 రూపాయలు.
తీసుకోన్నా.
నాన్న నాన్న, ఏమైంది నాన్న? లేవండి నాన్న.
ఏంటి నాన్న, కళ్ళు కనిపించదా? చూసుకొని నడవచ్చు కదా. సరే నాన్న, నేను ఇంటికి వెళ్తున్నాను, నువ్వు త్వరగా వచ్చేసేయ్.
నాన్న, దెబ్బ తగిలిందా? అంకల్, ఈ చిప్స్ తీసుకున్న డబ్బులు వాపస్ ఇవ్వండి. అన్న, ఒకటి బ్యాండేజ్ ఇవ్వండి. ఏంటి నాన్న, చూసుకొని నడవాలి కదా. మీకేమైనా అయితే మమ్మల్ని ఎవరు చూసుకుంటారు?
ఆడపిల్ల లేని ఇల్లు చందమామ లేని ఆకాశం ఒక్కటే. అందుకే ప్రతి ఇంట్లో వెన్నెలలా ఒక కూతురు ఉండాలి.